ఇప్పుడు ఎలాగా జా- వార్డు వార్డులో తిరుగుతున్నారు కదా, ఎట్లా మీరు జనాలు ఏమైనా సమస్యలు కానీ ఏమైనా అభివృద్ధి పథకం గురించి ఏమైనా?
సార్, ఈరోజు మనకి నర్సీపట్నం మున్సిపాలిటీలో మరి ఇరవై నాలుగో వార్డుకి సంబంధించి మరి ఇన్ఛార్జీలైన ఏకాశివ గారు కానీ, ధనవరెడ్డి నాగ్ గారు, ధనవరెడ్డి ప్రసాద్, అలాగే ఏకరాజు బాబు గారు, ఇంకా పెద్దలందరూ కూడా ఆధ్వర్యంలో ఈరోజు ఇరవై నాలుగో వార్డు తిరుగుతున్నాం. ముఖ్యంగా పెద్దలు సన్యాసిపత్రి గారు, ఇంకా పెద్దలందరూ కూడా కౌన్సిలర్స్, మరి ఇన్ఛార్జీలు అందరూ కూడా తిరుగుతున్నాం. అయితే మీరు అన్నట్టుగా నిన్న చాలా భారీ ఎత్తున నామినేషన్ కార్యక్రమం చేసాం. మేము ఒక పిలుపునిచ్చాం మా పార్టీ నాయకులందరూ కూడా నామినేషన్ కార్యక్రమం చేయాలి, మీరు ఎంతమంది వస్తారు అంతమంది రండి అని చెప్పంటే నిన్న వేలాది మందిగా మేము టార్గెట్ అనుకున్న దానికంటే ఇంకా ఎక్కువ వచ్చారు. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఉత్సాహం ఉంది, జగనన్న ముఖ్యమంత్రి చేసుకోవాలని ఒక తపనతో ప్రజలు ఉన్నారు కనుక నిజంగా నిన్న చూస్తే మేము చాలా భారీ ఎత్తున మరి ర్యాలీ కూడా చేశారు. నిజంగా మీ ద్వారా మరి మా పార్టీ నాయకులకు, అభిమానులకు అందరూ కూడా మీ ద్వారా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు చూస్తే మీ అందరికీ తెలుసు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కేవలం జగనన్న మీద నమ్మకంతో ప్రజలందరూ కూడా ఓట్లేసి గెలిపించారు. ఆయన ముఖ్యమంత్రి చేశారు. ఇక్కడ నన్ను పాతివేల మెజార్టీ గెలిచారు. అంటే ఒక నమ్మకంతో గెలిపించారు. ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు మరి నిజంగా ఈ ఐదు సంవత్సరాల కాలంలో ప్రతి ఒక్కరికి కూడా మరి అందరికీ కూడా సంక్షేమ పథకాలు కూడా అందించారు. అందుకని ఈ రోజు మనం ఏ వార్డుకి వెళ్ళినా సరే, ఏ ఇంటికి వెళ్ళినా సరే గౌరవంగా ఉన్నామంటే గౌరవిస్తున్నారంటే కేవలం జగనన్న పథకాల వల్ల. మరి రేపు రాబోయే రోజుల్లో ఇంకా ఇంతకుముందు కూడా గతంలో చెప్పాం, మహిళలందరూ కూడా పార్టీలతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరు కూడా జగనన్ని ముఖ్యమంత్రి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు కనుక మరి మరొక పది పదిహేను రోజుల్లో ఎన్నికలు మరి జరగబోతున్నాయి. మరి భారీ ఎత్తున ఎప్పుడు చెప్తున్నాం మేము, ఎట్టి పరిస్థితుల్లో కూడా ముప్పై వేల పైగా మెజార్టీతో మేము గెలుస్తాం. ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తుందని కూడా మేము చెప్పడం జరుగుతుంది. దానికి తోడు మరి ఇక్కడ ఉన్న మున్సిపల్ టౌన్లో ముఖ్యంగా మరి సన్యాసిపతి గారి పెద్ద ఎత్తున కొంచెం ప్రణాళిక ప్రకారం భారీ ఎత్తున చేస్తున్నాం. ముఖ్యంగా నర్సీపట్నం మున్సిపాలిటీలోనే మంచి మెజార్టీతో గతంలో కంటే ఎక్కువ మెజార్టీ వస్తుంది. మరి ఎట్టి పరిస్థితులు కూడా ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తుందని చెప్పి మీ ద్వారా తెలియపరుస్తూ నమస్తే. రేపు ఇరవై ఆరు ఇరవై ఏడు తారీఖులో జగనన్న మరి రిలీజ్ చేస్తానని చెప్పి అంటున్నారు. అంటే ఒక నమ్మకం ఉంది ప్రజలందరూ కూడా, జగనన్న మాట ఇచ్చాడంటే తప్పడు. ఒక మేనిఫెస్టో గతంలో రెండు వేల పంతొమ్మిదిలో ఏ విధంగా మేనిఫెస్టో పెట్టాడో తొంభై తొమ్మిది శాతం మేనిఫెస్టోని మరి క్లియర్ చేశారు కనుక, అందించారు కనుక ఒక నమ్మకం ఉంది జగనన్న మీద. గతంలో తెలుగుదేశం ప్రభుత్వం చూస్తే రెండు వేల పద్నాలుగు ఎన్నికలు సుమారుగా ఆరు వందల హామీలు, అది ఆచరణ సాధ్యంగా హామీలు ఆరు వందల హామీలు ఇచ్చి కనీసం పది శాతం కూడా అమలు చేయలేదు. అంటే ఈరోజు ప్రజలందరూ కూడా జగనన్న ప్రభుత్వాన్ని చూశారు, జగనన్న మేనిఫెస్టోని చూశారు, చంద్రబాబు మేనిఫెస్టోని చూశారు. చంద్రబాబు మేనిఫెస్టో ఏంటంటే చెప్పింది ఒకటి కూడా చేయలేదు. జగనన్న తొంభై తొమ్మిది శాతం పెట్టారన్న సంగతి, మన అమలు పరిచారన్న సంగతి ఈ రోజు రాష్ట్ర అందుకనే రేపు జరగబోయే రేపు రెండు మూడు రోజుల్లో మేనిఫెస్టో రిలీజ్ కాబోతుంది. మరి ఎట్టి బస్సులు కూడా జగనన్న ప్రభుత్వానికి అండగా ఉంటారని చెప్పి మరి మీ ద్వారా తెలియపరుస్తాను సార్. Thank you. అంటే ఒకటే, ఈరోజు ఈరోజు బ్రహ్మాండమైన పథకాలు, ఎన్నో పథకాలు, వైఎస్ఆర్ ఆసరా, జగనన్న చేయూత, వైఎస్ఆర్ అమ్మఒడి, జగనన్న అమ్మఒడి, ఇవన్నీ కూడా ఎన్నో పథకాలు అన్నీ కూడా కొనసాగిస్తూ మరెన్నో పథకాలు పెట్టడానికి జగనన్న సిద్ధంగా ఉన్నారు. ఒక రెండు రోజుల్లో అవి కూడా మేనిఫెస్టో రిలీజ్ అవుతుంది. మేనిఫెస్టో రిలీజ్ అయిన తర్వాత ప్రతి ఇంటికి డోర్ డోర్ మా మా పార్టీ నాయకులు, అభిమానులందరూ కూడా ప్రతి ఇంటికి కూడా తిరిగే కార్యక్రమం మరొక మూడు రోజుల తర్వాత.